హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మరమరాలు, వీటినే బొరుగులు అని కూడా అంటారు. ఈ మరమరాలను ఉపయోగించి రెండు రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ ఈజీగా, సింపుల్గా, తక్కువ టైంలోనే ఏ విధంగా చేసుకోవాలనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. మొదటగా బొరుగులను ఉపయోగించి ఉగ్గాని ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దాము. ఇందుకోసం మనం బొరుగులను తీసుకొని నీళ్ళు వేసి నానబెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత నానబెట్టిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా వాటర్ని పిండేసి పక్కకి తీసుకోవాలి ఆ బొరుగుల్ని. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనము వాటర్ అనేది లేకుండా గట్టిగా పిండేసి బొరుగుల్ని సపరేట్ చేసుకోవాలి. ఇలా అన్ని బొరుగులు నానిన తర్వాత సపరేట్ చేసి పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ బొరుగుల్ని తిరువాత ఎలా పెట్టుకోవాలో చూద్దాము. దీన్నే బొరుగుల తిరువాత అని అంటారు, ఉగ్గాని అని కూడా అంటారండి. వెరీ సింపుల్ అంటే ఈజీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ. కడాయిలో ఒక ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే పొడువుగా కట్ చేసిన ఆనియన్. ఇందుకోసం రెండు ఆనియన్స్ తీసుకున్నాను నేను. వీటన్నిటిని చక్కగా వేగనివ్వాలి. ఆనియన్స్ అనేటివి పచ్చివాసన లేకుండా చక్కగా వేగాలండి. చూసారు కదా, ఆనియన్స్ అనేవి చక్కగా వేగాయి. చాలా త్వరగా సింపుల్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే పచ్చిమిర్చి, బరకగా దంచిన పచ్చిమిర్చిని తీసుకున్నాను. ఉగ్గానిని పచ్చిమిర్చి వేసి చేసుకోవచ్చు, అలాగే ఎండు కారపొడి కూడా వేసుకొని కూడా చేసుకోవచ్చు అండి. రెండు రకాలుగా చేసుకోవచ్చు. మనం పచ్చిమిర్చి వేస్తే కాస్త గ్రీనీగా ఉంటుంది, అదే ఎండుమిర్చి వాడితే ఉగ్గాని అనేది రెడ్గా వస్తుంది. ఇందులోకి కొద్దిగా కొబ్బరి పొడి, అలాగే చిన్నగా కట్ చేసిన టొమాటో, ఒక టొమాటో ముక్కలను వేసాను, కాస్త పసుపు, వీటన్నిటిని వేసి చక్కగా కలుపుకోవాలి. తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా అందరూ ట్రై చేయండి. రాయలసీమ ఫేమస్ అండి ఉగ్గాని. ఫైనల్గా సాల్ట్, రుచికి తగినంత సాల్ట్ వేసేసుకుని మరొకసారి కలుపుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మనము ఆల్రెడీ బొరుగులు నానబెట్టి పక్కకు ఉంచాం కదా, వీటిని వేసి చక్కగా కలుపుకోవాలి. వీటిని కలిపి మరొకసారి వేడి చేయొచ్చండి. వేడి చేసుకొని సర్వ్ చేసుకుంటే ఉగ్గాని రెడీ అయింది. చూసారు కదా, చక్కగా కలిపేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈజీ రెసిపీ, ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. నెక్స్ట్ మనము బొరుగులు ఉపయోగించి వడలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. రుబ్బే పని లేకుండా, మినప్పప్పు నానబెట్టే పని లేకుండా వడలు అండి హెల్తీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దాం. ఇందుకోసం బొరుగుల్ని నానబెట్టుకోవాలి. బొరుగుల్ని ఒక పది నిమిషాల పాటు మెత్తగా నానబెట్టుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా బొరుగుల్ని నీళ్ళలో వేసి నానబెట్టుకోవాలి. ఈ వడలు అనేటివి చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక పది నిమిషాల్లో ఈజీగా వడలు ప్రిపేర్ చేసుకోవచ్చు. పిండి నానబెట్టే పని లేకుండా, రుబ్బే పని లేకుండా మనం వడల్ని ఈజీగా తయారు చేసుకోవచ్చు. బొరుగులు మెత్తగా నానాయి. నానిన తర్వాత ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఆ వాటర్ని అంతా పిండి వేసేసి మిక్సీ జార్లోకి బొరుగులను తీసుకోవాలి. మనం నానబెట్టిన బొరుగులన్నింటినీ ఈ విధంగా వాటర్ లేకుండా పిండేసి మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, వాటర్ అనేది యాడ్ చేయకూడదండి. ఆల్రెడీ బొరుగులు నానాయి కదా, కాబట్టి డైరెక్ట్ గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ బొరుగులతో చేసిన గ్రై ఇది అనేది చాలా స్టిక్కీ స్టిక్కీగా ఉంటుందండి. ఇప్పుడు మనము వడలు ప్రిపేర్ చేసుకోవడం కోసము ఇందులోకి పచ్చిమిర్చి పేస్టు, అలాగే కాస్త అల్లం వెల్లుల్లి పేస్టు, చిన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు, ఇందులోకి నేను ఆకుకూరలు వాడానండి. తోటకూర, కొత్తిమీర, కరివేపాకు, వీటన్నిటిని చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వీటన్నిటిని ఆకుకూరలతో వేసుకొని వడలు చేయడం వల్ల హెల్త్ పరంగా కూడా చాలా బాగుంటుంది. నేను చెప్పాను కదండి, బొరుగులు నానబెట్టి పేస్ట్ చేసాం కదా, అది స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది. కాబట్టి మనము వడలు పిండి కన్సిస్టెన్సీ కోసము ఇందులోకి కాస్త బియ్యం పిండి, అలాగే నేను శనగపిండి, సూజీ రవ్వ అండి, దీన్నే బొంబాయి రవ్వ అని కూడా అంటారు. వీటన్నిటిని వేసి మరొకసారి చక్కగా కలుపుకోవాలి. ఉత్త బొరుగులతో వేసిన రుబ్బు అనేది చాలా స్టిక్కీగా ఉండి చేతికి అతుక్కుంటుంది. అలా అతుక్కోకుండా మనము వీటన్నిటిని యాడ్ చేస్తాం. వీటి వీటన్నిటిని కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదా ఏదో ఒకటి శనగపిండి కానీ బియ్యపిండి కానీ ఏదో ఒకటి మీ ఇష్టం అండి, యాడ్ చేసుకొని కలుపుకోవాలి. చూసారు కదా, వడలు వేసేకి వీలుగా మనము ఆ పిండిని కలుపుకోవాలి. సూజీ రవ్వ వేయడం వల్ల వడలు పైన గుల్లగుల్లగా వస్తాయండి, చాలా బాగుంటాయి.
చేతికి అతుక్కోకుండా కాస్త ఆయిల్ రాసుకొని ఈ విధంగా మనము వీటితో వడలు ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. చాలా సింపుల్ రెసిపీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, మినప్పప్పు వాడకుండా చాలా ఈజీగా తక్కువ టైంలోనే టేస్టీ వడలు ఎలా తయారు చేసుకోవాలో మరమరాల వడలండి, చాలా బాగుంటాయి. ప్రతి ఒక్కరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలపండి. ఈ విధంగా మనము వడలన్నిటిని ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ప్రతి ఒక్కరు ఈజీగా చేసుకోవచ్చండి ఈ వడల్ని. నెక్స్ట్ స్టవ్ పైన ఆయిల్ కడాయిలు పెట్టేసుకుని ఆయిల్ వేసి హీట్ ఎక్కాక ఒక్కొక్క వడలు వేస్తూ మనము వేడి చేసుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ మరమరాల వడలు అనేటివి చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా మెత్తగా ఉంటాయి, సింపుల్ అండి. అలాగే తక్కువ టైంలోనే మనము బ్రేక్ఫాస్ట్ని తయారు చేయొచ్చు. ఈ విధంగా వడలన్నింటినీ వేస్తూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా వేయించుకోవాలి. ఇందులో మనము వెజిటబుల్ ఆకుకూరలు వేసాం కదండి. ఈ వడలు అనేటివి చాలా టేస్టీగా ఉంటాయండి. ఆయిల్ అనేటివి పట్టుకోవు, చాలా బాగుంటాయి. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఉగ్గానికి కాంబినేషన్గా బజ్జీ చేస్తారండి. ఆ బజ్జీ ప్లేస్లో ఈ వడలు ట్రై చేయండి, చాలా బాగుంటాయి. చూసారు కదా, మంచి కలర్ వచ్చాయి వడలు, గ్రీనీగా. నెక్స్ట్ మిగతా వడలను కూడా అలాగే ఆయిల్లోకి వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా వడలు చేసి పెట్టుకుంటే ఆరిపోతాయండి, అవి ఆరిపోయి చక్కగా ఉంటాయి వడలు. ఆయిల్ అనేటివి తక్కువగా పీల్చుకుంటాయి, ఆయిల్ అనేవి అస్సలు ఉండవండి వీటి వడలకి. చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. డిఫరెంట్గా కదండి మరమరాలతో వడలు, మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, ఇలా అన్ని వడలు డీప్ ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. రెడీ అయ్యండి వడలు. మరమరాలతో చేసిన ఉగ్గాని, అలాగే మరమరాలతో చేసిన వడలు. హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ అండి. Thanks for watching. Please like and share, subscribe my channel.